మంతన వెంకట రామరాజు సేవలు మరవలేనివి వసద ఫౌండేషన్ ద్వారా ముప్పై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేసిన బీసీ ఇందిరమ్మ ప్రపంచ ఆర్యవైశ మహాసభ జిల్లా అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ నంద్యాల పార్లమెంటు వాణిజ్య విభాగ అధ్యక్షులు టంగుటూరి సీనయ్య ఆధ్వర్యంలో వసధా ఫౌండేషన్ చైర్మన్ మంతన వెంకట రామరాజు ఆర్థిక సహకారంతో బనగనపల్లి పట్టణానికి చెందిన హుసనమ్మకు చిన్న రాముడు అనంతమ్మ హుసేని రామకృష్ణ ఐదు మందికి కలిపి ముప్పై వేల రూపాయలు రోడ్డు భవనాల శాఖ మంత్రి బిసి జనార్దన్ రెడ్డి సతీమణి బిసి ఇంద్రమ్మ చరిత్ర మీదుగా వారి ఆరోగ్య పరిస్థితి బాగాలేనందున వసదా ఫౌండేషన్ సహకారంతో ఆర్థిక సహాయం అందించడం జరిగింది ఈ సందర్భంగా బీసీ ఇంద్రమ్మ టంగుటూరి సేనయ్య భరతుడు మాట్లాడుతూ గతంలో కూడా వసద ఫౌండేషన్ తరఫున విద్యార్థులకు పుస్తకాలు మరియు ఉపకార వేతనాలు అలాగే కరోనా సమయంలో ఎనిమిది మందికి ఆర్థిక సహాయ సహకారాలు అందించడం జరిగిందని దీనికి సహకరించినటువంటి పెండెకంటి రమణ్ కుమార్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా అభినందించారు ఈ కార్యక్రమంలో టీచర్లు నాగరాజు ప్రతాప్ మల్లారెడ్డి లాయర్ నాగేంద్ర రెడ్డి నగేష్ ఖాదర్ కూరగాయల శేఖర్ ఎర్రబోలు పవన్ కుమార్ రెడ్డి ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈ వసుదా ఫౌండేషన్ ఆ చైర్మన్ మంతెన వెంకట రామరాజు గారి ద్వారా ఈరోజు ఆ ముప్పై వేల దాకా ఒక ఐదు మందికి చెక్కులు పంపిణీ చేయడం సీనయ్య ద్వారా జరిగింది సీనయ ఆ చాలా పన్నెండు సంవత్సరాల నుంచి కూడా చాలా మందికి ఈ చుట్టుపక్కల గ్రామాలలో వాళ్ళందరికీ కూడా ఎవరికి ఆరోగ్యం బాగలేకున్నా కూడా ఫౌండేషన్ వారికి తెలియజేసి ఈయన ద్వారా సహాయం చాలా మంది పొందుతున్నారు ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం అనేది సీనయ్య గారికి నిజంగా చాలా గొప్పతనము గొప్ప మనసు అయింది ఇప్పుడు ఈ మధ్య కూడా మేము నా బంగాండ్ పల్లె నా ఆరోగ్యం అనే పేరుతో ప్లాస్టిక్ నివారణ కూడా చేస్తున్నాము దానికి కూడా ఈయన చాలా కష్టపడుతున్నారు అందరినీ మోటివేషన్ చేస్తున్నారు ఈ కార్యక్రమానికి సక్సెస్ కావడానికి ఫుల్ సపోర్ట్ గా ఉన్నారు నాకు అలాంటి సీనయ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే వసుధా ఫౌండేషన్ వారు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఎందుకంటే పిల్లలకి ఆ చదువుకునే పిల్లలందరికీ పుస్తకాలు ఇవ్వడము ఆయుర ఆరోగ్యం సరిగా లేని వాళ్ళందరికీ కూడా ఇట్లా ఐదు వేల నుంచి దాదాపు ఇరవై వేలు దాకా వారి వారి ఆరోగ్యం బట్టి ఇవ్వడము తర్వాత ఇంకా వాళ్ళు ప్లాస్టిక్ నివారించాలనే ఆలోచనతో సీనయను కూడా అడిగారంట మేము ఎలా చేస్తున్నాము ఆ మేము కూడా అలా ఫాలో అవుతాము అనే ఆలోచన రావడము నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు వెంకటరామరాజు గారి ఆధ్వర్యంలో వసుదా ఫౌండేషన్ గారి సంస్థ ద్వారా ముప్పై వేల రూపాయలు అనారోగ్యంతో బాధపడుతున్న ఐదు మందికి ఇవ్వడం జరిగింది మంత్రి వెంకటరామరాజు గారు గతంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు ఆయన ఉద్యా వృద్ధులకు కూడా ఉద్యాశ్రమం ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఆదుకుంటున్నారు అలాగే గతంలో కూడా ఆయన కరోనా టైంలో కూడా చాలా మందికి ఆర్థిక సహాయం అందించాడు రాబోయే కాలంలో కూడా ఆయన బుక్కులు ఇవ్వాలని మేము కోరినాము ఆయన బుక్కులు ఇచ్చేందుకు సంసిద్ధమయ్యాడు కాబట్టి రాబోయే కాలంలో కూడా వాళ్లకు బుక్కులు ఇచ్చేటట్టు ఏర్పాటు చేసి వస్తా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి వెంకటరామరాజు గారు ఆయుర ఆరోగ్య టెస్ట్ వాళ్ళతో ఉండాలని కోరుకుంటున్నాను అలాగే గతంలో కూడా అక్క ద్వారా బసుదా ఫౌండేషన్ నుంచి మూడు నాలుగు సార్లు అక్క ద్వారా కూడా ఇప్పియడం జరిగింది ఎందుకంటే అక్క కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది అలాగే అక్క నా ఆరోగ్యం నా బనాయన్పల్లె కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి బనానపల్లెను ఒక ఆదర్శవంతమైన బనాయిపల్లి చేయాలనే తలంపుతో ఆ మహత్తరమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసింది కాబట్టి బనానపల్లె పట్టణ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేసేదేమంటే ప్లాస్టిక్ నివారించి మన గారికి కోరుకుంటూ నమస్కారం ఈ రోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం హైదరాబాద్ లో వసుధా ఫౌండేషన్ ఫౌండర్ అయినటువంటి మంతెన రామరా వెంకట రామరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమం జరుగుతున్నాయి దాని యొక్క బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి ఇక్కడ బనానపల్లిలో శ్రీ టంగుటూరు సీనయ్య గారి ఆఫీస్ జరుగుతా ఉన్నది గత పది సంవత్సరాల నుంచి కూడా ఆ యొక్క ఆ సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు పిల్లలకు చదువుకునే వాళ్ళకు పుస్తకాలు పెన్నులు ఇస్తూ అలాగే ఎగ్జామ్స్ టైంలో లో ఎగ్జామ్ ప్యాడ్స్ కిట్లు జామెట్రీ బాక్స్ అవన్నీ ఇస్తూ కూడా తర్వాత ఈ మధ్య కాలంలో నాలుగైదు సంవత్సరాల నుంచి వాళ్ళ దృష్టి మరొక వైపు మళ్ళీ ఆరోగ్య పరంగా అనారోగ్య ఉన్న వాళ్లకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అనారోగ్యంతో ఉన్న వారికి నగదు రూపేణ కొంతమందికి చెక్కుల రూపేణ కొంతమందికి ప్రతి సంవత్సరము ఇలాగే ఇస్తా ఉన్నారు ఆయన ఆఫీస్ దగ్గర ఆయన శ్రేయ శ్రేయోభిలాసుల ద్వారా అలాగే వీపీల ద్వారా ఇస్తూ అందరూ నమస్కారం అండి నేను మీ యాంకర్ రవి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు నంద్యాల న్యూస్ నైన్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే